జై సోమనాథ్ తొంభై ఎనిమిది క్రితం తర్వాయి భాగం. సిద్ధేశ్వరుడు వచ్చే వేళకు శివరాశి మహా బాధపడుతున్నాడు. ఏమైంది? దద్దా కనిపించలేదు. అందరూ గురుదేవుల నివాసానికి వెళ్ళారు. అయితే బయట నిల్చో, కనిపిస్తే పిలుచుకురా అన్నాడు శివరాశి. సిద్ధేశ్వరుడు బయటికి వెళ్ళి నిల్చున్నాడు. కొంతసేపటికి హరిదత్తుడు తన అనుచరునితో వచ్చాడు. అతని ముఖంలో ఏదో వర్ణింపనలవి కాని వ్యాకులపాటు కనిపించింది. గురుదేవా, గురుదేవా, అంతా వ్యర్థమైపోయింది స్వామి. ఏమిటి? సర్వజ్ఞులు చోళాను భీమదేవునికిచ్చి వివాహం చేశారు. ఏమిటి అని శివరాశి పిచ్చివాడిలా బిగ్గరగా గావుకేక పెట్టాడు. ఇప్పుడే వివాహం జరిగింది. నేను మిద్దె మీద నుంచి చూచాను. ఇది వినగానే శివరాశి ముఖం వివర్ణమైంది. గుడ్లు బద్దలై బయటికి వస్తావేమో నన్నంత కండ్లు తెరిచి చూడనారంభించాడు. రెండు చేతులతో జుట్టు పీక్కున్నాడు. అతని శరీరంలో ప్రతి రక్త కణంలో సెగలు రగులుకుంటున్నాయి. అంతవరకు గురుదేవులా నటిస్తున్న నటన మాయమైంది. తపస్సు పట్ల అతని శ్రద్ధ నాశనమైంది. చోళ తన ప్రియసుందరి త్రిపుర సుందరి భీమదేవునికి భార్య అయ్యింది. ఆలాహలాన్ని మంచుతో రంగరించి ముసలో పోసిన మూర్తిగా తయారైనాడు శివరాశి. గురుదేవా, ఇక ఏమి చేయాలో చెప్పండి. వెళ్ళడమా మానడమా? ఈ పాపాత్ములు భస్మమై నశించేదాకా కదలడానికి వీల్లేదు. మీరు వెళ్ళిపోండి, పని ఉంటే పిలుస్తాను. రాశి కళ్ళలోని కోపాగ్ని చూచి బైరాగులిద్దరూ వెళ్ళిపోయారు. కొద్దిసేపటికి దద్దా సిద్ధేశ్వరులు వచ్చారు. వచ్చి శివరాశి ఆకారాన్ని చూచి స్తంభించిపోయారు. దద్దా, నా ఒక్క ఆదేశాన్ని నువ్వు తప్పక పాటించాలి. ఏమిటి స్వామి? ఎలాగైనా సరే సిద్ధేశ్వరుణ్ణి కోట బయటికి పంపే ఉపాయం ఆలోచించు. నేనా? శివరాశి హృదయంలో జరుగుతున్న విప్లవాన్ని గ్రహించలేక సిద్ధేశ్వరుడు అన్నాడు. అవును, నీ కొరకే అని శివరాశి గర్జించాడు. సిద్ధేశ్వరుడు గాబరాపడి మౌనంగా ఉండిపోయాడు. కానీ స్వామి, నేను ఎలా ఏర్పాటు చేయడం? మహారాజుకు తెలిస్తే నన్ను చిత్రవద చేస్తాడు.
దద్దా, నా ఆశీస్సు వల్ల నీ కుమారుడు జన్మించాడు. ఒక్క శాపంతో వాణ్ణి సంహరించగలను. సిద్ధేశ్వరుణ్ణి బయటికి పంపుతావా లేదా? సరే సరే, కొద్దిసేపైన తర్వాత ద్వారకా ద్వారం దగ్గరికి పంపండి. నేను అంతా సిద్ధపరుస్తాను. సామంతుడు వెళ్ళబోతున్నాడని అంతకుముందే రత్నాదిత్యుడు దద్దాకు చెప్పాడు. కనుక అతనికి ఉపాయం తట్టింది. వెంటనే అతడు ఆ ఉగ్రమూర్తి దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. సిద్ధేశ్వరునికి శివరాశి చెప్పవలసినంత చెప్పాడు. అది విని అతడు గజగజ వణికిపోయాడు. చివరికి అతడు కూడా ప్రభాసంలో ఏర్పడుతున్న మృత్యువేది నుంచి తప్పించుకొని పారిపోదామనే ఆశను ఆపుకోలేకపోయినాడు. కొద్దిసేపటికి సిద్ధేశ్వరుడు ద్వారకా ద్వారం దగ్గరకు వెళ్ళేసరికి అప్పటికే ఖారా నీరాలు సామంతుణ్ణి సముద్రంలోకి దింపారు. దద్దా మరిద్దరు నావికులు తప్ప అక్కడ మరెవరూ లేరు. ఖారా, మహారాజు ఇతన్ని కూడా దింపమన్నారు. ఇతను కూడా చౌహాన్తోటే వెళ్తాడు అన్నాడు దద్దా. మీ చిత్తం అని ఖారా సిద్ధేశ్వరుని కూడా సముద్రంలోకి దించాడు. సశేషం.